తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Sajjala రాకతో కూటమి నేతల్లో ఆనందం. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? sajjala ramakrishna reddy రాకేంటి, కూటమి నేతల్లో ఆనందం ఏంటి? చెప్తాను, మొత్తం వివరంగా తెలియజేస్తాను. sajjala ramakrishna reddy గారు గత ప్రభుత్వ సలహాదారుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా, అంటే మొత్తం ఇక సర్వం తానే అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు, దాని తర్వాత sajjala ramakrishna reddy గారు ఏ విషయమైనా సరే అప్పట్లోనే ఆయన ఆ విధంగా అన్ని హ్యాండిల్ చేస్తూ ఉండేసరికి సకల శాఖ మంత్రి అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ నేతలు కానీ అనేక రకాలుగా అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అయితే ఇక ఆయన దాన్ని సార్థకం చేసుకున్నట్లుగానే ఉంది. సో ఏ విషయం వచ్చినా కానీ ఆయనే ప్రెస్ మీట్ పెడతాం, ఏ సంఘాలు వచ్చినా కానీ ఆయనే మాట్లాడతాం, ఏ శాఖ పైన అయినా కానీ ఆయనే మాట్లాడతాం. సదరు మంత్రులు ఎప్పుడు కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. ఈ క్రమంలో గత ఎన్నికల్లో, అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైపోయింది వైసీపీ. దానికి ప్రధానమైన కారణం sajjala ramakrishna reddy గారు అని చెప్పి చాలామంది వైసీపీ నేతలు చెవులు కొరుక్కుంటున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు కూడా వచ్చాయి కదా. సో ఈ క్రమంలో ఆ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత sajjala ramakrishna reddy గారిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్కన పెట్టేశారు అని కూడా వచ్చినాయి. ఇటీవల ఏదైతే ఆయన నెల్లూరు వెళ్ళినప్పుడు ఏది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి అటు ప్రక్కనేమో అంబటి రాంబాబు గారు, ఇటు పక్కన అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, కానీ విజయసాయిరెడ్డి గారు లేరు, sajjala ramakrishna reddy గారు లేరు. ఓహో, నిజంగానే ప్రక్కన పెట్టారా అనే అనుమానం కూడా వచ్చింది. సో ఇది ఎలా ఉంటే ఒక చిన్న బిట్ ఇక్కడ మనం సందర్భం కాకపోయినా సరే గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక రోల్ కూడా, ఒక రీల్ వస్తుంది. ఏంటి అంటే, సొంత చిన్నాయన వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన తాపీగా కారులో వెళ్ళారు, ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి మాత్రం హెలికాప్టర్లో వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఏది అంత ఇంపార్టెన్స్ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి అని చెప్పేసి చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. సరే, ఇక ఆ విషయం ప్రక్కన పెడితే sajjala ramakrishna reddy గారు మరి ఆ సమయంలో నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన లేరు. ఓకే, నిజంగానే పక్కన పెట్టేశారేమో, ఈ ఎన్నికల ఫలితాలు ఈ విధంగా వచ్చినాయి కదా, ఆయన అన్ని ఈ రకంగా చేశారేమో అనే వార్తా కథనాలు కూడా వచ్చిన క్రమంలో ఊహించని విధంగా మొన్న రాజశేఖర్ రెడ్డి గారి జయంతి రోజున ఆయన మళ్ళా కనిపించారు. కనిపించేసరికి ఏంటి అంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఇంతకీ అక్కడ ఆయన ఏం మాట్లాడారో ముందు మనం ఒకసారి మాట్లాడుకుందాం.
రాజశేఖర రెడ్డి గారిని మించి మరో పది అడుగులు ముందుకు వేసే బిడ్డగా ఆయన నిజమైన రాజకీయ వారసుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారో గత ఐదేళ్లలోనే ఇరవై ముప్పై ఏళ్లలో జరగాల్సిన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఒక పేద కుటుంబం కేంద్ర బిందువుగా పేదరికాన్ని శాశ్వతంగా స్థానం లేకుండా నిర్మూలించే దిశగా ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఏదో ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడగలిగే వాళ్ళ వాళ్ళ తలరాత వాళ్ళు రాసుకునే రకంగా ఒక దానికి ప్రారంభించడమే కాకుండా పథకాలు ఆచరణలో కూడా ఆ మేరకు ఫలితాలు కూడా తీసుకొచ్చారు ఐదేళ్లలో.
ఇక్కడ గమనించండి, ఏమన్నారు? అసలైన రాజకీయ వారసుడిగా ముఖ్యంగా పేదరికం నిర్మూలన చేయటానికి అనేక రకాలైన సంక్షేమ పథకాల ద్వారా, పైగా స్వయం ఉపాధి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, ఎవరి మీద ఆధారపడకుండా ఉండేలాగా ఈ ప్రయత్నాలు చేశారు. ఆ దిశగానే ఐదేళ్ల పాలన కొనసాగింది, బ్రహ్మాండమైన పాలన అని చెప్పేసి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిది. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి ఇప్పుడు ఏదైతే ఆ ఐదు ఏళ్లలో పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇక మాకు పథకాలు అవసరం లేదు, మేము బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయాము, మా కాళ్ళ మీద మేము నిలబడ్డాము అని అని చెప్పేసి అంటున్నారా? ఏ ఒక్కరన్నా ఉన్నారా అలాగా? అసలు ఐదేళ్లలో మీరు ఇచ్చిన పథకాలు ఎంత? ఒక్కొక్క కుటుంబానికి లెక్కేసుకోండి. మహా ఇస్తే మూడు నాలుగు పథకాలు కలిపి ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకుందాం మాట వరుసకి, ఒక కుటుంబానికి సంవత్సరానికి. ఐదు సంవత్సరాలు ఐదు లక్షలు ఇచ్చారు. వాళ్ళు కట్టిన ట్యాక్సులు ఎంత, వాళ్ళ నిత్యావసర సరుకుల ధరలు ఎంత, వాళ్ళు ఖర్చు పెట్టుకున్నది ఎంత, కరెంటు బిల్లులు ఎంత, పెట్రోల్ డీజిల్ ఖర్చులు ఎంత, అలాగే ఎవరికైనా మద్యం అలవాటు ఉంటే దానికి ఖర్చు పెట్టింది ఎంత. అసలు సంవత్సరానికి లక్ష రూపాయలు ఒక కుటుంబానికి ఏమైనా సరిపోతాయా? పేదరికం నిర్మూలించగలిగారా? ఏ విధంగా నిర్మూలిస్తారు? వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు ఎలా నిలబడతారు? మీరు పథకాలు ఇచ్చారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలా నిలబడతారు? ఇట్లాంటి వ్యాఖ్యలే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం వల్లే వైసీపీ డ్యామేజ్ అయిందని వైసీపీ నేతలు అభిప్రాయపడుతుంటే కూటమి వాళ్ళు అదే కదా బాధపడేది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు దూరం అయిపోతే ఎలాగా, ఆయన వైసీపీకి అలా అంటిపెట్టుకునే ఉండాలి, ఉంటేనే కూటమి చాలా బలంగా ఉంటుంది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెనక్కి రాగానే కూటమి నేతల ఆనందం అనేది అందుకే ఇట్లాంటివన్నీ కూడా మిస్ అయిపోకుండా ఖచ్చితంగా ఏదైతే మరలా అన్నీ బ్రహ్మాండంగా చేసి అన్నీ బ్రహ్మాండంగా చేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారంటే మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఎట్లాగో ఒప్పుకోరు, కనీసం ఎవరికి వాళ్ళన్నా అనాలిసిస్ చేసుకోవాలి కదా, ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది. కనీసం మరలా వచ్చి అదే క్యాసెట్ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన క్యాసెట్ ఈయన కూడా వేస్తూ ఉంటే ఇక దీనిని బట్టి ఏమవుతుందో అర్థం చేసుకోండి. ఇంకేమంటున్నారో ఆ తర్వాత కూడా వినిపించి దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఇది ఐదేళ్లలో మనం చూసాం, మన కళ్ళ ముందే జరిగింది. అది జరిగింది. ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజల ముందుకు వెళ్ళాం. ఇదిగో ఇంత చేశాం, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీరంతా ఓటు వేయండి అన్నాం. ఫలితాలేమో వేరే రకంగా వచ్చాయి. ఇంతకుముందు రాంబాబు గారు అన్నట్టు రాజకీయాల్లో ఇది మామూలు. కానీ ప్రజల పక్షాన్ని నిలబడిన పార్టీగా, ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పక్కన ఉండే వాళ్ళలో మమేకమై నిలబడే పార్టీగా మన ప్రయాణం అనంతం. అది ఆగిపోదు. ఒక రోజుతో వచ్చేది కాదు, ఒక రోజుతో పోయేది కాదు. అందుకే ఎక్కడైతే ప్రజల జరిగిన ఎన్నికలు కానీ ఫలితాలు కానీ చూస్తే చాలా అనుమానాలు ఉన్నా వాటి గురించి లోతుకుపోవడము అది కరెక్ట్ కూడా కాదు.
చూడండి ఏమంటున్నారు, ఎన్నికల ఫలితాలు వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినాయి, దానిపైన చాలా అనుమానాలు ఉన్నాయి, లోతుగా వెళ్ళవలసిన అవసరం లేదులే కానీ అంట. అనుమానాలుంటే అసలు ముందు జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల్లో కూడా ఓడిపోయారని చెప్పేసి అక్కడ ఈవీఎంలు కూడా ఫిట్టింగ్ చేసేసి పెట్టేసేవాళ్ళు కదా. ఆ పదకొండులో ఆ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తీసేస్తే పది సీట్లే ఉంటాయి, పట్టుమని పది సీట్లు అంటానికి ఆ డైలాగ్కి సెట్ అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకు గెలుస్తారు? ఎంపీ అవినాష్ రెడ్డి గారు మాత్రం ఎందుకు గెలుస్తారు?
సో వాళ్ళు కూడా ఓడిపోయేలాగా వీళ్ళు ఏదో ఈవీఎం ట్యాంపరింగ్లు అని అంటే అది చేయొచ్చు కదా. పోనీ రిగ్గింగు రౌడీయిజం చేశారు అంటే పోనీ ఎవరైనా నమ్ముతారా? పోనీ నమ్మితే వీడియోలు తీసి పెట్టచ్చు కదా, ఎలక్షన్ కమిషన్కి ఇవ్వచ్చు కదా. అనుమానాలు అసలు ఏ రకంగా అనుమానాలు ఉంటాయి అంటే ప్రజా తీర్పుని ఇంకా కూడా అవమానించేలాగానే మాట్లాడుతున్నారు. ఓ ప్రక్కన కొన్ని లక్షల మంది ఇక్కడ కాదు అక్కడ కాదు విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి, ఈసారి మా తీర్పుని ఖచ్చితంగా తెలియచేయాలి అని ఆ రకంగా వస్తే ఇంకా అదే ట్రాప్ ట్రాన్స్లో ఉండి మనం మంచే చేశాము కానీ ప్రజలు ఎందుకో ఎదురు తిరిగారు అని అని చెప్పేసి అంటూ ఉంటే, మీకు మంచి చేస్తేనే ఓటేయండి అన్న డైలాగ్ వాళ్ళదే. మంచి చేస్తే మరి ప్రజలు ఓట్లు వేసేవాళ్ళు కదా, వాళ్ళు ఓట్లే లేదంటే ఏంటి మరి? ఇంకా అర్థం కాకపోతే ఎలా? అందుగురించే sajjala ramakrishna reddy గారు కంబ్యాక్, ఆయన ఎప్పుడైతే వెనక్కి వచ్చారో కూటమి నేతల్లో చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారట. నాకు కొంతమంది మాట్లాడారు, sajjala ramakrishna reddy గారు మిస్ అయిపోయారేమో, వెళ్ళిపోయారు, పార్టీకి దూరం వెళ్ళిపోయారేమో, మరలా వైసీపీని అట్లా వదిలేస్తే ఎట్లాగా అని అని చెప్పేసి అంటే, ఈలోపు అనుకోకుండానే రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుక సందర్భంగా అక్కడికి వచ్చేసారు. సో ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ మంచి ప్లస్ అయింది కూటమికి అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. సో ఇక్కడ వైసీపీ ఇప్పటికీ కూడా ఖచ్చితంగా ఒక సెల్ఫ్ అనాలిసిస్ అనేది చేసుకోవాలి. అసలు ఏం జరిగింది, ఎందువల్ల ఈ డ్యామేజ్ ఏంటి అనేది. ఇప్పటికీ అదే తరహాలో మాట్లాడుతూ ఉంటే ఇదిగో ఇప్పుడు sajjala ramakrishna reddy గారు మరలా మాట్లాడారు కదా, ఇది కూటమి వాళ్ళకి మాత్రం ఏం తిరిగి లేకుండా పోతుంది అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే sajjala ramakrishna reddy గారి రాకతో ఏదైతే ఇప్పుడు కూటమి నేతల్లో కొంత ఉత్సాహాన్ని అయితే నింపిందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల రాకతో కూటమి నేతల్లో ఆనందం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.